Hi friends, welcome to my YouTube channel Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈ వీడియోలో mutton biriyani ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. Let's get started. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఉంటాను, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్లో టేస్ట్కి సరిపడా కారం, పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, గరం మసాలా, బిర్యానీ మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర, చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, 2 టీ స్పూన్ల వరకు ఆయిల్, 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నేను పెరుగు వేయడం ఫస్ట్ మర్చిపోయాను, అందుకే ఇప్పుడు కొంచెం పెరుగు వేసుకొని మ్యారినేట్ చేస్తున్నాను. మీకు టైం ఉంటే ఒక 5 అవర్స్, 6 అవర్స్ అలా పెట్టుకొని, నాకైతే టైం లేదు, అందుకే 1 అవర్ 45 మినిట్స్ అట్లా పెట్టాను నేను మ్యారినేషన్కి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వేయించిన ఆయిలే అది. అందులోనే కొంచెం జీలకర్ర వేసుకొని, చిలికలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇప్పుడు 3 మీడియం సైజ్ టమాటాస్ని కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. ఇందులో టమాటాస్ వేసి ఒక 2 నిమిషాలు వేయించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు కడాయి పైన మూత పెట్టేసుకొని బాగా టమాటాస్ని మగ్గనివ్వాలి. టమాటాస్ మగ్గిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా చక్కగా మగ్గిపోయిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ఇందులో వేసుకోవాలి. 2 నిమిషాలు బాగా వేయించుకోవాలి. 2 నిమిషాలు మూత పెట్టి బాగా వేయించిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని బాగా వేయించుకోవాలి. మటన్ నుంచి వాటర్ వస్తాయి కదా, వాటర్ ఎగిరిపోయిన తర్వాత 1 లీటర్ వరకు వాటర్ వేసుకొని బాగా ఉడికించాలి. మటన్ ఉడకడానికి టైం ఎక్కువనే పడుతుంది కదా. ఒక 40 మినిట్స్ తర్వాత వాటర్ అన్నీ ఎగిరిపోయింది. కర్రీ కూడా 80% అలా ఉడికిపోయింది. ఇంకొక 5 మినిట్స్ అలాగే ఉడికించుకొని తర్వాత తీసేసాను నేను. తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే స్టవ్ పైన ఒక కడాయిలో వాటర్ వేసుకొని హోల్ బిర్యానీ ఐటమ్స్ వేసుకున్నాను. అలాగే కొత్తిమీర, చిలికలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకోవాలి. మనం ఆ రైస్ పొడి పొడిగా రావటానికి ఆయిల్ కూడా వేసుకోవాలి.
నిమ్మరసం కూడా వేసుకోండి, నాకు ఫస్ట్ గుర్తు లేదు, అందుకని తర్వాత నిమ్మరసం కూడా వేసాను. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను, మీరు కావాలంటే నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు. ఇక్కడైతే రైస్ 80% అలా ఉడికింది. నేను ఇందులోనే దమ్ పెట్టాలనుకుంటున్నాను కాబట్టి ఇందులో నుంచి రైస్ మొత్తం తీసేస్తున్నాను. రైస్ మొత్తం తీసేసిన తర్వాత ఇందులోనే ఉడికించి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. హాఫ్ వేసుకుంటున్నాను, హాఫ్ తర్వాత వేసుకుంటాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత దీనిపైన రైస్ వేసుకోవాలి. ఇలా వన్ లేయర్ వరకు రైస్ వేసుకున్న తర్వాత ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, అలాగే కొంచెం నెయ్యి, గరం మసాలా వేసుకున్నాను. తర్వాత సేమ్ మిగిలిన మటన్ కూడా వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకొని మిగిలిన రైస్ కూడా వేసుకున్నాను. సేమ్ గరం మసాలా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్. లాస్ట్లో కొంచెం రైస్ ఉంది, అందుకని కొంచెం రైస్ వేసిన తర్వాత గరం మసాలా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, నెయ్యి వేసుకొని మూత పెట్టేసి మంచిగా పైన వెయిట్ పెట్టేసి దమ్ పెట్టేశాను ఒక 25 మినిట్స్ అలాగా. దమ్ అయిన వెంటనే తీయకుండా ఒక 20 మినిట్స్ తర్వాత తీసాను. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి, కింది నుంచి పైకి వేసుకోవాలి, రైస్ మొత్తం కలుపుకోవాలి. దమ్ అయిన వెంటనే తీయకూడదు, ఎందుకంటే రైస్ మొత్తం విరిగిపోతుంది కలిపేటప్పుడు, అందుకని 20 మినిట్స్ తర్వాత తీసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లో పెట్టుకొని తింటుంటే సూపర్ అంటే సూపర్ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.